కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాలన రాదని, హామీ ఇచ్చిన 6 గ్యారంటీల అమల్లో విఫలమైందని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ విమర్శించారు. వరిధాన్యానికి బోనస్ బోగస్ అయిందని, ఆడపిల్లలకిస్తామన్న తులం బంగారం హామీ తుస్సుమన్నదని వ్యాఖ్యానించారు. రైతు బంధుకు పరిమితులు పెట్టడం ఏమిటని, కొత్త జిల్లాల రద్దు ఆలోచన ఎందుకని నిలదీశారు. కాంగ్రెస్ సర్కార్ మెడలు వంచి హామీలను అమలు చేయించాలంటే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలని పేర్కొన్నారు. మన నదులు, నీళ్లు, మన నిధులు మనకే దక్కాలంటే పార్లమెంటులో బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలన్నారు. ఆదివారం సాయంత్రం జగిత్యాలలో నిర్వహించిన రోడ్ షో, కార్నర్ మీటింగ్లో కేసీఆర్ ప్రసంగించారు. వివరాలు ఆయన మాటల్లోనే. కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, జగిత్యాలను జిల్లా చేసుకున్నాం. ఈ రోజు జగిత్యాల జిల్లాను కొత్త ప్రభుత్వం తీసేస్తదట. ఉండాలా పోవాలా? మేం వరద కాలువను రిజర్వాయర్లా మార్చినాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వరద కాలువను, పంటలను ఎందుకు ఎండబెడుతుందో తెలియదు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నామని రాహుల్ గాంధీ అంటున్నారు. మీకు వచ్చినయ్యా? సీఎం రేవంత్ చెప్పినట్టుగా 2 లక్షల రుణమాఫీ జరిగిందా? ఏ ఊరు వెళితే ఆ ఊరి దేవుడి మీద ఒట్టు పెడుతున్న సీఎం నమ్మే పరిస్థితి ఉందా? రైతు బంధుకు బదులు రైతు భరోసా పేరిటిస్తానన్న కాంగ్రెస్ 15,000 రూపాయలు ఇచ్చిందా? అందరికీ రైతు బంధు పండిందా? అసలు రిపీట్, అందరికీ రైతు బంధు పడిందా? అసలు రైతు బంధుకు 5 ఎకరాల పరిమితి పెడతారట. 6-7 ఎకరాలు ఉన్న రైతులు ఏం పాపం చేశారు? 20 నుంచి 25 ఎకరాలంటే సరే కానీ మరీ 5 ఎకరాలకే పరిమిత. వరి 20 నుంచి 25 ఎకరాలంటే సరే కానీ మరీ 5 ఎకరాలకే పరిమిత. వరికి 500 రూపాయల బోనస్ బోగస్ అయింది. కళ్యాణ లక్ష్మి, షాది ముబారకులతో పాటు తులం బంగారం వచ్చిందా? తుస్సయిందా? మేం మిషన్ భగీరథతో ఇంటింటికి నీళ్లిచ్చాము. 10 ఏళ్లలో అచ్చేదెన్ అన్న మోదీ ధరలు పెంచి సచ్చేదెన్ తెచ్చిండు. జన్ధన్ ఖాతాలు ఎవరికైనా 15 లక్షలు పడ్డాయా? మోదీ హయాంలో యువత, మహిళలు, విద్యార్థులు ఇలా ఏ వర్గానికి కూడా న్యాయం జరగలేదు. ముస్లింలకు విన్నవిస్తున్న ఈ దేశం అందరిది. నేడు దేశంలో ఏం జరుగుతుందో ఆలోచన చేయండి. బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీ, మీరంతా కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీ గెలుస్తుంది. అందుకే అందరూ బీఆర్ఎస్కు ఓటేయాలని కేసీఆర్ వ్యాఖ్యానించారు.